మీ ఇంట్లో వాస్తు దోషాలా? ఇలా చేస్తే ఈజీగా తొలగించుకోవచ్చు అంటున్నారు నిపుణులు. ఇంటి సింహద్వారానికి ఈ చిన్న మూట కడితే వాస్తు దోషాలన్నీ ఇట్టే తొలగిపోతాయట. ఇక కొన్నిసార్లు మనం ఎంత ప్రయత్నించినా కొన్ని పనులు మధ్యలోనే ఆగిపోతుంటాయి. అనుకున్న పనులు సకాలంలో జరగవు. ఆర్థికంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా ఇబ్బందులు ఎదురవుతుంటాయి. మీరు ఇలా సతమతమవుతుంటే అందుకు ఇంట్లోని వాస్తు దోషాలు కారణమై ఉండవచ్చంటున్నారు ప్రముఖ జ్యోతిష నిపుణులు. అలాంటి వారు కొన్ని ప్రత్యేకమైన విధి విధానాలు పాటించడంతో పాటు ఇంటి సింహద్వారానికి ఇలా ఒక ప్రత్యేకమైన మూటను వేలాడదీస్తే వాస్తు దోషాలన్నీ తొలగించుకోవచ్చు అంటున్నారు. ఇంతకీ ఆ వివరాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ఏ ఇల్లైనా సరే త్రికోణాకారం, విసనకర్ర ఆకారం, యు ఆకారంలో ఉండకూడదు. ఆయా ఆకారాల్లో ఇల్లు ఉంటే అది సంపూర్ణమైన వాస్తు దోషాలు కలిగిన గృహంగా భావించాలంటున్నారు నిపుణులు. ఇక ఇంట్లో మెట్లకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ముఖ్యంగా ఏ గృహంలోనైనా సరే సింహద్వారానికి ఎదురుగా మెట్లు రాకుండా చూసుకోవాలి. అలా వస్తే ఆ ఇంటికి వాస్తు దోషం ఎక్కువగా ఉంటుందట. అలాగే మెట్లు తూర్పు నుంచి పడమర వైపునకు ఉండేలా చూసుకోవాలి. అంటే తూర్పు నుంచి పడమరకు మెట్లు ఎక్కే విధంగా ఉండాలి, లేదా ఉత్తరం నుంచి దక్షిణం వైపుకు ఎక్కేలా మెట్లు ఉండాలంటున్నారు. అదేవిధంగా ఆ మెట్లు అనేవి బేసి సంఖ్యలో ఉండాలట. వీటితో పాటు మెట్లు ఎక్కేటప్పుడు కుడికాలి మొదటి మెట్టు మీద ఉంచి ఎక్కాలి. అప్పుడు ఎలాంటి వాస్తు దోషాలు ఉండవని చెబుతున్నారు. ఇక ప్రతి ఇంట్లో గుమ్మానికి ఎదురుగా గుమ్మం ఉండేలా చూసుకోవాలి, లేదా ఒక గుమ్మానికి ఎదురుగా ఒక కిటికీ వచ్చేలా ఇల్లు నిర్మించుకోవాలి. అప్పుడు ఆ ఇంట్లో వాస్తు దోషాలు అనేవి ఉండవట. అదేవిధంగా ఏ ఇంటికైనా సరే తూర్పు, ఉత్తర దిశలు మూతపడకుండా చూసుకోవాలి. ఒక గృహానికి తూర్పు మూసుకుపోయినా ఉత్తరం క్లోజ్ అయినా వాస్తు దోషాలు ఉన్నట్లు అర్థం చేసుకోవాలంటున్నారు. అలాగే కిటికీలు ఏర్పాటు చేసుకున్నప్పుడు అవి బయట వైపునకు తెరుచుకునేలా చూసుకోవాలంటున్నారు. ఇక తూర్పు, పడమర, ఉత్తర సింహద్వారం ఉన్న ఇంట్లో ఉండడం మంచిదట. ఒకవేళ మీరు ఉండే ఇంట్లో సింహద్వారాన్ని బట్టి ఏమైనా వాస్తు దోషాలుంటే ఒక ప్రత్యేకమైన మూటను అక్కడ కడితే అవన్నీ తొలగిపోతాయి అంటున్నారు జ్యోతిష్యులు. ఇక తూర్పు సింహద్వారం ఉన్నవారు ఒక తెల్లటి వస్త్రంలో గుప్పెడు బియ్యం చొప్పున గోధుమలు, కొద్దిగా కర్పూరం మూట కట్టి ఆదివారం ఉదయం ఆ మూటను సింహద్వారానికి వేలాడతీయండి. ఈ మూట ప్రభావం వల్ల ఆ ఇంట్లోని వాస్తు దోషాలన్నీ తొలగించుకోవచ్చు అంటున్నారు.
ఇక పడమర సింహద్వారం ఉంటే నీలం రంగు క్లాత్లో గుప్పెడు బియ్యం, అంతే బరువున్న కొన్ని పత్తి గింజలు, కాస్త కర్పూరం వేసి మూట కట్టి దాన్ని శనివారం మార్నింగ్ ఆ పడమర సింహద్వారానికి కట్టాలి. ఈ మూట ప్రభావంతో ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయట. ఇక ఉత్తర సింహద్వారం ఉన్నవారు ఆకుపచ్చ వస్త్రంలో గుప్పెడు బియ్యం, గుప్పెడు పెసర్లు, కొద్దిగా కర్పూరం తీసుకొని మూట కట్టాలి. దాన్ని బుధవారం ఉదయం మీ సింహద్వారానికి తగిలించాలి. ఇలా చేయడం ద్వారా ఆ గృహంలో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగిపోతాయి అంటున్నారు. అలాగే సాధ్యమైనంత వరకు దక్షిణ సింహద్వారం ఉన్న ఇళ్లలో ఉండకపోవడం మంచిదట. కాబట్టి ఇలా సింహద్వారాన్ని బట్టి ప్రత్యేకమైన మూటను సిద్ధం చేసుకొని గుమ్మానికి వేలాడదీయడం ద్వారా ఆ ఇంట్లో ఉన్న వాస్తు దోషాలన్నీ తొలగింపజేసుకొని సకల శుభాలను పొందవచ్చు అంటున్నారు జ్యోతిష నిపుణులు. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.